వాళ్ళ కార్మిక చట్టాల పున పునరాలోచన చేసి అవి అమలు కాకుండా చేస్తానని అనుకుంటా అని చెప్పి అనుకున్నాం. కానీ కఠినాత్ముడిగా ఎందుకంటే వ్యవహరించి ఈ భారతదేశానికి సంపద చేకూర్చే శ్రామిక వర్గాన్ని నడ్డి విరిచే విధంగా ఈ నాలుగు కోడ్లను తీసుకొచ్చి రేపు మనపై మోపనున్నారు. మీరు అనుకోవచ్చు, నాలుగు కోట్లు వస్తే ఏమవుతుంది, మీరందరూ ఉన్నారుగా కార్మిక సంఘాలు అనుకుంటారు. కానీ చట్టంలో లేనిది రేపు పొద్దున ఏం చేయలేం. ఇలా సమ్మె చేయాలనుకున్నాం, దానికి ఒక చట్టం ఉన్నది. ఆ చట్టం ప్రకారం మనం పదిహేను రోజుల ముందు నోటీస్ ఇచ్చాం. దానిపై ఆర్ఎల్సీ దగ్గర ఏఎల్సీ దగ్గర చర్చలు జరుగుతాయి. ఆ చర్చలు సఫలమైతే పరిష్కారం అవుతుంది. చర్చలు జరగకపోతే వారు క్లారిఫికేషన్ ఇస్తారు, మీరు సమ్మెలో పోవచ్చని. దానిపై మనం సమ్మె చేస్తే రేపు ఉత్పత్తికి ఆటంకం కలిగినా ఇది చట్టబద్ధ సమ్మె కాబట్టి కోర్టులో కూడా ఎక్కడ కానీ మన మీద ఎలాంటి యాక్షన్ తీసుకోరు. రేపొద్దున కోర్టు గిట్ల అమలైతే భవిష్యత్తులో ఇష్టానుసారం సమ్మెలు చేసడానికి వీల్లేదు. చెప్పిన పని చేయాలి, కట్టు బానిసగా ఉండాలి తప్పించి అడిగే అధికారం లేనటువంటి పరిస్థితి, కార్మిక సంఘాలకు కూడా హక్కులు లేనటువంటి పరిస్థితి అవుతుంది. అలాంటి పరిస్థితిలో మరి మనం అందరం ఎటుపోవాల్సిన పరిస్థితి ఉన్నది ఆలోచించాల్సిన అవసరం సోదరులారా. ఇవాళ దే భారతదేశంలో ఈ మార్పులు ఎందుకు వస్తూ ఉన్నాయి? ఆనాడు బ్రిటిష్ కాలంలో సాధించుకున్నటువంటి హక్కులు, ఎందరో ప్రాణ త్యాగాలను సాధించుకున్న హక్కులన్నీ ఈరోజు ఈ గవర్నమెంట్ ఐదేళ్లకోసారి గెలిచే నాయకులు ఈరోజు పరిపాలిస్తూ ఇలా చట్టాలను మారుస్తూ ఉన్నారు. చట్టాలను మారవాలి. కార్మిక వర్గానికి, ఈ భారతదేశానికి సంపద చేకూర్చే శ్రామిక వర్గానికి అనుకూలంగా బెనిఫిట్ అయ్యే విధంగా మార్చాలి. కానీ ఇలా నడ్డి విరిచే విధంగా మార్చి కార్పొరేట్ శక్తులకు ఇలా వాళ్ళ దోహదపడతా ఉన్నారు. ఇలా పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై ఇలా మిత్రులు బిఎంఎస్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దీని సమ్మె దూరంగా ఉంటా ఉన్నాం, ఒక రెండు కోట్లు మాత్రం అన్యాయంగా ఉన్నది, దాన్ని సవరించాలని చెప్పేసి చావు కబురు చల్ల చెప్తా ఉన్నారు. మరి రెండు కోట్లు అమలు చేసినప్పుడు మీరు ఎందుకు దాన్ని ప్రతిఘటించలేదు? దానివల్ల ప్రయోజనం ఏమున్నది అని ఆలోచన విధానం వీళ్ళు చేయడం లేదు. అంటే వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు చేస్తూ ఉన్నారు, వాళ్ళకు మద్దతు చేస్తూ ఉన్నారు. అంటే ఒక కార్మిక సంఘం అయి ఉండి ఇలా బిఎంఎస్ వాళ్ళు ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా ఉంటా ఉన్నారు. నేను చెప్పిన మాట కాదు, ఇలా ఆంధ్రజ్యోతిలో ఒక ఎడిషన్ వచ్చేది, చదవండి వాళ్ళు చెప్తున్నది. అంటే అన్యాయం జరుగుతుందని తెలిసి కూడా వాళ్ళు సమ్మెకు మద్దతు ఇవ్వకపోవడం అనేది దురదృష్టకరమైన వాతావరణం. అనేక అంశాల కోడ్లు ఇవాళ స్టాండింగ్ ఆర్డర్స్, ఇలా స్టాండింగ్ అంటే కంపెనీలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఏదైనా కార్మికులకు ఇబ్బంది అయినప్పుడు కొట్లాడడానికి కార్మిక చట్టాలు హక్కులు ఉన్నాయి, దాన్ని కూడా మారుస్తానంటా ఉన్నారు. అదే పంతొమ్మిది వందల ఇరవై ఆరు ట్రేడ్ యూనియన్ యాక్ట్, ఇవాళ కార్మిక సంఘం పెట్టుకోవాలంటే కార్మికుల తరపున ఆ రోజు మన రిజిస్ట్రేషన్ అనేది క్లియర్గా ఉండేది. కానీ ఆయా సంస్థలు చేసిన పది పర్సెంట్ లేదా వంద మంది పైగా సంతకాల సేకరణ ఉంటేనే ఇలా యూనియన్ పెట్టాలని చెప్పి నిబంధన పెడతా ఉన్నారు. గత చట్టంలో ఏముందంటే యూనియన్ అనేది బయట వారు కానీ ఉన్నవారితో కానీ యాభై మంది రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ యూనియన్ నడిపించే అధికారం ఉన్నది. ఎందుకు అంటుండంటే ఈ కార్మిక సంఘాలు కూడా రిజిస్ట్రేషన్ రద్దు కావాలి, ఏ కార్మిక సంఘం భారతదేశంలో ఉండొద్దు, కార్మిక హక్కుల కోసం కొట్లాడొద్దు, సమ్మెలు చేయకుండా అడ్డుకట్ట వేసే ప్రయత్నమే ఈ కోడ్ విధానాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకొకటి వేతనాల కోడ్ అని వచ్చింది. అంటే ఇరవై తొమ్మిది చట్టాలను ఆయా కోడ్లుగా విభజించి నాలుగు కోడ్లు చేసిన సందర్భంలో నైన్టీన్ థర్టీ సిక్స్ వేతనాల చెల్లింపు చట్టం, వేతనాలు ఏ విధంగా చెల్లించాలి, ఇలా డిఏ ఏ విధంగా పెంచాలి, బోనస్లు ఏ విధంగా పెంచాలి, కార్మికులకు ఇంక్రిమెంట్స్ ఏ విధంగా ఉండే చట్టం ఉన్న దానికి ఆ యాక్ట్ ప్రకారం లెక్కలేసి ఇలా ద్రవ్యోల్బణాన్ని బట్టి ఇలా చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఆ చట్టాన్ని కూడా మార్పు చేసి ఇలా కోడ్ పెట్టి కామన్ కోడ్ చేశారు. అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కనీస వేతన చట్టం, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ బోనస్ చట్టం, ఫిఫ్టీ బోనస్ చట్టం, అదేవిధంగా అనేక నాలుగు చట్టాలను నాలుగు కోడ్లు చేసి చేస్తూ ఉన్నారు. మరి ఏదైతే వేతనాల కోడ్ అమలైతే ఈ చట్టాలన్నీ రద్దయి వాటి స్థానంలో కొత్త నిబంధనలు వచ్చిన సందర్భంలో ఇవన్నీ ప్రభుత్వాలకు, కార్పొరేట్ శక్తులకు, యాజమాన్యానికి అనుకూలంగా ఉండే విధంగా ఈరోజు మార్పులు చేస్తూ ఉన్నారంటే మీరు అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ చట్టం కింద కూడా సామాజిక భద్రత కోడ్ తీసుకొచ్చారు, నాలుగు చట్టాలను సవరించి. మరి ఈ సామాజిక భద్రత కోడ్ అమలైతే ఏదైతే మనకు నైన్టీన్ ఫిఫ్టీ టూ అయితే employment nineteen fifty two employment provident fund ఉన్నదో ఆ ప్రావిడెంట్ ఫండ్ ఇలా పన్నెండు పర్సెంట్ ఇవ్వాలని ఒక చట్టంలో మనకు ఉంది కాబట్టి ఇలా యాజమాన్యం కార్మిక ధర ట్వెల్వ్ పర్సెంట్ కట్ అయితే ట్వెల్వ్ పర్సెంట్ పిఎఫ్ కలపాలి, దానికి ఇంట్రెస్ట్ ఏమన్నా వస్తాయి. రేపొద్దు నా చ కోడ్ అమలైతే ఆ పిఎంపిలో ఉన్న చట్టాలు మాసిపోయి కొత్త లేబర్ కోడ్ వచ్చిన సందర్భంగా రేపు పది పర్సెంట్ ఇవ్వచ్చు, లేదా అది కూడా మేము ఇవ్వలేమని పరిస్థితిలో కూడా ఆయా పరిస్థితులు అంటే అది కూడా ఇవ్వని పరిస్థితి కూడా చట్టంలో అనుకూలంగా ఉన్నది. ఎక్కడ ఇంత ఉండాలనేది క్లారిఫై రాలేదు కాబట్టి ఈ కార్మిక చట్టాలు మనకు నష్టం, కార్మిక చట్టాలను తీసేస్తే రేపు భవిష్యత్తులో నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. అనేక సంస్థలలో ఈరోజు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నారు మోడీ గారు అంటే ఇలా దేశంలో ఉన్న ప్రజలపై ప్రేమతోనే కాదు, కార్పొరేట్ శక్తులు కార్పొరేట్ శక్తులకు ఇవాళ దేశ సంపద అమ్మాలని చూస్తూ ఉన్నారు. ఇవాళ కోల్ ఇండియాలో ఇవాళ అనేక మైన్స్ కూడా ఇవాళ థర్టీ పర్సెంట్ ఇవాళ ప్రైవేటైజేషన్కి వెళ్ళి మొగ్గు చూపి పంపుతూ ఉన్నారు. మన దగ్గర శ్రావణపల్లి నాలుగు బ్లాకులు కూడా ఇవాళ ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి ఇస్తే రేపొద్దున మనకు ఒకటి కూడా వచ్చే పరిస్థితి లేదు. రేపొద్దున సింగరేణిలో గనులు మూతపడతా ఉన్నాయి. మరి పరిస్థితి ఏంది కార్మికులది, ఎక్కడికి పోవాలి, ఎంప్లాయ్మెంట్ ఎలా కొనసాగుతా అనే విషయంలో అనేక సంస్థలు ఇలా ప్రైవేటీకరణ చేస్తున్నట్టు మోడీ గారు.
రేపు జరగబోయే తొమ్మిది తారీఖు సమ్మెలో దేశవ్యాప్తంగా అసంఘటిత సంఘటిత కార్మికులందరూ కూడా యాభై కోట్ల మంది సమ్మెలో పాల్గొబోతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలన్న సమయం ఏర్పడ్డది కాబట్టి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఇలా నయా పైసా రాదు సమ్మె చేస్తే మీరు ఆలోచించండి, ఇలా రూపాయి వచ్చే పరిస్థితి కాదు. మన బతుకులు మనం కాపాడుకోవడానికి, మన పూర్వీకులు సాధించిన హక్కులను కాపాడుకోవడానికి, మనం కట్టు బానిసలుగా బతకకుండా తలెత్తుకొని శ్రామికంగా బతకడానికి ఈ సమ్మె దోహదపడుతుంది. కాబట్టి మొక్కవోని ధైర్యంతో ప్రతి ఒక్క కార్మికుడు, ఉద్యోగస్తుడు కూడా స్వచ్ఛందంగా ఇలా సమ్మెలో పాల్గొనాలి. నా ఎసెన్షియల్ అని చెప్పేసి, నాకేదో మాస్టర్ కాలేదని చెప్పేసి ఏదో డ్యూటీ చేసి చేయాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు సమ్మెకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ సమ్మెను విజయవంతం చేసే బాధ్యత మీది. మిగతా విషయాల మీద కార్మిక సంఘాలుగా జేఏసీగా మేము కూడా ఏం చేయాలనేది కేంద్ర ప్రభుత్వంపై దశవారీగా ఉద్యమాలు ఉంటాయి. అవసరమైతే నిరవధిక సమ్మెలో కూడా పోటీని కూడా జేఏసీగా AITUCగా మీ అందరి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.